శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మన ఇంట్లోనే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారట. కుటుంబ సభ్యులు చుట్టూ తిరుగుతూ ఇంటి లోపలే తదాస్తు దేవతలు ఉంటారు అని మనకి పురాణాలు చెప్తున్నాయి. మనము మంచి చెడు పలికే సమయాలలో ఆ తదాస్తు దేవతలు తదాస్తు అని పలుకుతారట. పురాణాల ప్రకారము తదాస్తు దేవతలు బంగారు రథంపై వాయువేగంతో ప్రయాణాన్ని చేస్తూ ఉంటారు. తదాస్తు దేవతలు ప్రయాణం చేస్తూ తదాస్తు అని పలుకుతారు. వీరికి ఒక చేతిలో ఆయుర్వేద గ్రంథము, మరొక చేతిలో అభయహస్తాన్ని చూపిస్తూ ఈ తదాస్తు దేవతలు ప్రయాణాన్ని చేస్తూ ఉంటారు. తదాస్తు దేవతలు సాయంత్రం సంచరిస్తూ ఉంటారు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా చెడు అనుకుంటే వెంటనే జరిగిపోతుంది. అంతేకాదు, మన దగ్గర ధనం ఉండి కూడా, ధనము డబ్బు ఉండి కూడా అవి లేవు అని అన్నట్లయితే ఆ సమయంలో తదాస్తు దేవతలు తదాస్తు అని అన్నట్లయితే నిజంగానే డబ్బు ధనము అస్సలు ఉండవట. అందుకే డబ్బు ఉన్నా కూడా లేదు అని మాత్రము అనకండి. ఒకవేళ అంటే మాత్రము మీ దగ్గర డబ్బు ధనము లేకుండానే పోతాయి. అందుకే తదాస్తు దేవతలు ప్రయాణించే సాయంత్రము సంధ్యా సమయాన ఎప్పుడూ కూడా చెడు మాటలను మాట్లాడకుండా మంచి మాటలనే మాట్లాడుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి అంతా కూడా మంచే జరుగుతుంది. అయితే మంచైనా చెడైనా ఈ దేవత తదాస్తు అని టక్కున చెప్పేస్తుంది. అందుకే మనం ఎప్పుడూ కూడా మంగళదాయకంగా మాట్లాడాలి అని మనకి పురాణాలలో చెప్పబడింది. మన నోటి నుండి వచ్చే వాక్కు సత్యవాక్కుగానే ఉండాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉదాహరణకి పక్కింటి వారు మన వద్దకు వచ్చి ఏదైనా వస్తువు కావాలి అని అడిగినప్పుడు మన దగ్గర ఉండి కూడా లేదు అని చెప్పకూడదు. లేదు అనే మాట మీ నోట వస్తే చాలు తదాస్తు దేవత అలాగే కాని అంటూ ఆమోద ముద్ర వేస్తుందట. మీ ఇంట్లో లేని వస్తువునైనా కూడా ఉన్నట్లుగా చెప్పాలి. ఎలా అంటే, మీ ఇంట్లో మీరు అడిగిన వస్తువు ఇన్నాళ్లు ఉంది, కానీ ఆ వస్తువుని షాప్ నుంచి ఇప్పుడు కొనుక్కుని రావాలి అని చెప్పాలట. అలాగే అప్పు కోసం వస్తే లేదు అన్న మాట చెప్పకుండా మీకు ఇచ్చే స్థాయికి నేను ఎదగాలి అని చెప్పండి. అప్పుడు తదాస్తు దేవత తదాస్తు అంటుంది. అలా కాకుండా లేదు అనే పదాన్ని పదే పదే వాడితే మీకు ఏమీ లేకుండానే పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మనము ఆరోగ్యంగా ఉండి కూడా అనారోగ్యంతో ఉన్నాము అని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడము మంచిది కాదు. ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు మనము పదే పదే వారి గురించే మాట్లాడుకుంటూ ఉంటాము. తదాస్తు దేవతలు ఆ మాటలను విని తదాస్తు అంటారట. దానితో మనకి అన్యాయం చేసిన వారి పతనము ప్రారంభమవుతుంది. కనుక ఇతరుల గురించినైనా లేదా మన గురించైనా మనము చెడుగా మాట్లాడుకోకూడదు, ఎప్పుడూ మంచిగానే మాట్లాడుకోవాలి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడము లేదా మనకు ఏదైనా జరుగుతుందేమోనని భయపడడం వలన కూడా తదాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. మరికొన్ని దుష్ఫలితాలు చోటు చేసుకోవడంలో ఇబ్బందులు అనేవి పెరుగుతూ వస్తాయి. కాబట్టి మంచి కోరుకుంటే అందరికీ మంచే జరుగుతుంది. అనారోగ్యానికి గురైనప్పుడు పలానా వైద్యుడు హస్తవాసి బావుంటుందని అతడి దగ్గరకు వెళ్ళండి అని సలహా ఇస్తారు. వాస్తవానికి వైద్యులు అందరూ కూడా ఒకే శాస్త్రాన్ని చదువుకుంటారు. ఇక్కడ హస్తవాసి గురించి కూడా మాట్లాడతారు. హస్తవాసి బాగుంటుంది అని వైద్యుడు తన వద్దకు వచ్చే రోగులకు స్వస్థత చేకూరాలి అని పదే పదే కోరుకోవడంతో తదాస్తు దేవతలు ఆశీర్వదిస్తారట. దాని ప్రభావమే అతడిని సంప్రదించే వారికి వ్యాధులు తగ్గుముఖం పట్టడము, దీనివల్ల మంచి పేరు రావడము అనేవి జరుగుతూ ఉంటాయి. మంగళకరమైన మాటలతోనే మంచి జరుగుతుంది అని చెడు మాటలు, అశుభవార్తలను ఇంట ఉపయోగించకూడదు అని మనకి వారు హెచ్చరిస్తూ ఉన్నారు. మనం మాట్లాడే మాటలు మనకు సంబంధించినవి కానీ ఎదుటవారికి సంబంధించినవి గాని ప్రియముగాను శుభకరమైన మాటలు మాత్రమే మాట్లాడాలి. అందుకే పెద్దలు అన్నట్లు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.